టెర్రస్ మీదకి రాకపోవటం వల్ల నా అంజీరా ఫ్రూట్ చూసారా ఎలా పక్షులు తినేసాయో. ఎంత మంచి సైజు వచ్చిందండి, పక్షులు తినేసాయి. ప్రాణం ఉసూరు అనిపిస్తుంది. కాయ కూడా సైజు చాలా బాగా వచ్చింది. బిజీ బిజీలో మొక్కల్ని పట్టించుకోకపోతే ఈ విధంగా అయిపోతుంది, వేస్ట్. మరో ఫ్రూట్ నారింజకాయ చూడండి ఎంత పండిపోయి ఎంత మంచి కలర్ వచ్చేసిందో. ఇదన్నా హార్వెస్ట్ చేద్దాం. ఓ ఊరికనే రాలొచ్చేసింది. మరో అంజీరా ఫ్రూట్ ఇక్కడ. ముల్లంగి ముల్లంగి కూడా చూడండి ఎలా అయిపోయింది. ఇక్కడైతే ఫ్లవర్ వచ్చేసి పడిపోయింది. విత్తనాలన్నీ వస్తాయిలేని వదిలేసాను దీన్ని. చూసారుగా నా టెర్రస్ పరిస్థితి ఎలా అయిపోయింది.